సరే, ఉద్దేశం ఏంది, ఎందుకు ఆస్మాని బరిలో దింపాలన్న ఆలోచన సో నిరుద్యోగులకు వచ్చింది అంటే ఏం చెప్తారు?
మా సమస్య పరిష్కారం కోసం నిరుద్యోగులు అనే ఒక సమస్య ప్రధాన ఎజెండా అయినది. ఎందుకంటే వాళ్ళ అధికారంలోకి వచ్చినటువంటి ఆరు అంశాల గ్యారంటీలతో పాటుగా ఏడో గ్యారంటీ ఏంటంటే నిరుద్యోగాల అంశమే. రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఒక్క ఉద్యోగం ఇవ్వకుండా రెండేళ్ళు కాలం గడిపింది. గత గవర్నమెంట్ వచ్చిన నోటిఫికేషన్లకు పత్రాలు మాత్రమే ఇచ్చారు. చివరికి డిప్యూటీ సర్వేయర్లకు కూడా ఒక ట్రైనింగ్ ఇచ్చిన బ్యాచ్కి కూడా ఈ పనికిమాలిన సీఎం పథకాలు ఇచ్చా సర్టిఫికేట్ ఇచ్చేశాడు. కేవలం పత్రాల సీఎంగా మిగిలిపోయినటువంటి వ్యక్తి ఈయనకు పరిపాలన చేతకావడం లేదు, ఉద్యోగాలు సృష్టించడం రావడం లేదు, ప్రైవేట్ రంగంలో లేదు, గవర్నమెంట్ రంగంలో లేదు. అన్ని రకాల వ్యవస్థని వాళ్ళ కుళ్ళబొడిచి అన్ని వ్యవస్థలను నాశనం చేసే విధంగా ఇలా పరిపాలన కొనసాగుతూ ఉంది. మా ప్రధాన ఎజెండా నిరుద్యోగ సమస్య పరిష్కారం. అది ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు ఇస్తారా, ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు ఇస్తారా, మీరు ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టోని ఇంప్లిమెంట్ చేయాలనే డిమాండ్తో మా సమస్య ఇక్కడ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో పోటీ చేయడం ఒకటే కావచ్చు, మేము గెలవచ్చు ఓడిపోవచ్చు, కానీ సమస్య ఉందన్న అంశం సోషల్ మీడియా ద్వారా, ఎందుకంటే ఇక్కడ వాళ్ళ ధర్నా జరుగుతుంటే సోషల్ మీడియా మొత్తం కూడా రావడం జరిగింది. ఆ సోషల్ మీడియా ద్వారా ఈ ప్రభుత్వం ఏమీ చేయడం లేదు, నిరుద్యోగులు అనే వాళ్ళు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు, నెక్స్ట్ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మా ప్రభావం ఉంటుందని స్పష్టంగా చెప్పాలన్న ఉద్దేశంతో ఈ ఎన్నికల బరిలో నిరుద్యోగుల తరపున ఒక అస్మా అనే ఒక మహిళని నిరుద్యోగిని ఇక్కడ నిలబెడతా ఉన్నాం. ఇక్కడ లక్షా ముప్పై వేల ఓట్లు మైనార్టీల ఓట్లు కూడా ఉన్నాయి. బట్ ఆ నేపథ్యంలో ఒక మైనార్టీ నిరుద్యోగి నిలబడడం జరిగింది. కాబట్టి సమస్య పరిష్కార ప్రయత్నంలో భాగంగా మా యొక్క నిరసన రూపమే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేయడం.
గతంలో కూడా మీరు చాలాసార్లు పోరాటం చేశారు, మీరు కూడా ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేశారు. ప్రభుత్వం నుంచి ఎటువంటి చలనం కనిపించలేదు. ఈ పోటీ ద్వారా ప్రభుత్వం మీద ఏమైనా చలనం వచ్చే అవకాశం ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
అంటే ప్రయత్నం చేయాలిగా, ఫస్ట్ ప్రభావితం చూపిస్తామా లేదంటే ప్రయత్నం చేయాలి. ఈ నేపథ్యంలో నేను మూడు సార్లు ఆమరణ నిరాహార దీక్ష కూడా చేశాను. గత గవర్నమెంట్ మీద కొట్లాడినాం, ఈ గవర్నమెంట్ మీద కొట్లాడుతున్నాం. ఆ నిరుద్యోగ సమస్య పరిష్కారంలో భాగంగా పోరాట రూపాలు ఎన్నో ఉంటాయి. దాంట్లో ఒక పోరాట రూపమే ఉప ఎన్నికల్లో పోటీ చేసి మా నిరసన గళాన్ని వినిపించే ఒక ప్రధాన ఉద్దేశం.
ఈ పోటీ ద్వారా ఏ పార్టీకి మేలు జరుగుతుంది అంటే వాస్తవాలు తెలుసు, మీరు కూడా ఇండిపెండెంట్గా పోటీ చేశారు కాబట్టి. సో అల్టిమేట్గా ఏదైనా ఒక పార్టీకి మేలు జరిగే అవకాశం ఉంటుంది. పొద్దుగాల పోటీ చేసిన తర్వాత ఓటు ఇచ్చిన తర్వాత brs పార్టీ లేకపోతే ఇంకో పార్టీ తెరపైకి తీసుకొని వచ్చారు, నిరుద్యోగ సమస్యనే లేదు అన్న అంశం కూడా తెరపైకి వచ్చే అవకాశం ఉంటుంది కదా.
అట్లా కూడా ఏం జరగకపోవచ్చు. ఎందుకంటే గెలిపోవటములు అనేది మా మాకు ప్రధాన ఎజెండా కాదు, మా సమస్య పరిష్కారం ప్రధాన ఎజెండా. ఇక్కడ ఎవరు గెలిచినా, టీఆర్ఎస్ గెలిచినా కాంగ్రెస్ గెలిచినా రాష్ట్రానికి వీళ్ళు ఉద్ధరించేది ఏం లేదు. ఉన్నటువంటి నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలు ఏం ఉద్ధరించలేకపోతారు. ఈ ఉప ఎన్నికలను వాళ్ళని ఉద్ధరిస్తారా? ఉద్ధరిస్తారా నమ్మకం అయితే ఏం లేదు. మా సమస్యని జనంలోకి తీసుకోవాలనే ఉద్దేశంతో ఉప ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. మా ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది ఎన్నికల పైన. అంటే ముందు ముందు ఈ నిరుద్యోగులే ప్రధాన సమస్యగా మాకు మారడానికి అవకాశం ఉందన్న భయ గవర్నమెంట్ కనుక భయపెడితే మాకు ఉద్యోగాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో ముందుకెళ్తా ఉన్నాం.
రాబోయే స్థానిక సంస్థలలో కూడా నిరుద్యోగులు పోటీ చేయబోతా ఉన్నారా?
ఖచ్చితంగా పోటీ చేస్తారు, ఖచ్చితంగా పోటీ చేస్తారు.
మేము నిరుద్యోగుల తరపున మాట్లాడుతాం, నిలబడతాం, కొట్లాడుతాం.
సో ప్రధాన డిమాండ్లు ఏంటి సార్? ఒక రెండు మూడు చెప్పండి. ఈ డిమాండ్లు కనుక ప్రభుత్వం సాల్వ్ చేస్తే రాబోయే స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందికర పరిస్థితి ఎదురయ్యకుండా చూస్తామన్న అంశం ఏమైనా లేవనెత్తారా?
ఒకటే, మాకు నోటిఫికేషన్లు కావాలా. ఇవాళ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు సంబంధించి ఇరవై వేల ఉద్యోగాలు ఇవ్వాలా. డిఎస్సి గురుకులాలకు సంబంధించి ఒక ముప్పై వేల ఉద్యోగాల నోటిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. Group two three group one సంబంధించి ఒక ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వాలా. కానీ తక్షణమే మీరు రెండు లక్షల ఉద్యోగాలు ఎట్లా ఇవ్వలేదు కాబట్టి తక్షణమే ఒక యాభై వేల ఉద్యోగాలకు సంబంధించి ఒక ప్రకటన ఇవ్వండి. ఇస్తే మీరు కనుక ఈ జూబ్లీ ఎన్నికలు ఎట్లా ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఎట్లా ఇవ్వలేరు కాబట్టి మా ప్రభావం అనేది అట్లా కొనసాగుతుంది. రేపు స్థానిక సంస్థ ఎన్నికల కంటే ముందే మీరు మా ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చి ఇస్తేనే మీకు మేలు చేయడానికి అవకాశం, లేదంటే మీరు ఖచ్చితంగా మా ప్రభావం స్థానిక సంస్థ ఎన్నికల్లో ఉంటుంది. ఆ స్థానిక సంస్థ ఎన్నికలు నెక్స్ట్ వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో మీరు ఎక్కడంటే పాతాళానికి పోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మీ నిరుద్యోగులు తక్కువ అంచనా వేస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క దమ్మేంటో ఎన్నికల ద్వారా తెలవడానికి అవకాశం ఉంది.
Okay, thank you sir.